అందరికి నమస్కారం. నేను మీ doctor R Suresh, chest physician, Hanamkonda. చాలామందికి కొన్నిసార్లు వాళ్ళకు కాళ్ళ వాపులు, లేదంటే దాన్నే పాదాల వాపు అంటాం, మెడికల్ భాషలో పెడల్ ఎడిమా అంటాం. సో ఈ కాళ్ళ వాపులు రావడానికి చాలామందికి కారణాలు తెలియదు, వాళ్ళకి ఎందుకు వస్తున్నాయో తెలియదు, కొన్నిసార్లు దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. సో ఈ కాళ్ళ వాపులు కొంతమంది పిల్లల్లో ఉంటాయి, మిడిల్ ఏజ్ వాళ్ళకు వస్తాయి, ఓల్డ్ ఏజ్ వాళ్ళకు వస్తాయి, ఎవరికైనా రావచ్చు కాళ్ళ వాపులు లేదా పాదాల వాపు. సో ఈ కాళ్ళ వాపులు రావడం కారణాలు ఎందుకు తెలుసుకుందాం ఈరోజు. సో కామన్గా చూస్తే కనుక ఎక్కువ గంటలు నిలబడి ప్రయాణం చేసినా, ఎక్కువ గంటలు కూర్చొని ప్రయాణం చేసినా ఈ కాళ్ళ వాపులు సాధారణంగా రావడం కారణం. ఎగ్జాంపుల్, ఇరవై నాలుగు గంటలు ఫ్లైట్ జర్నీ చేసిన వాళ్ళకు అలా ఇరవై నాలుగు గంటలు కూర్చోవడం వల్ల కాళ్ళ పాదాల వాపులు వస్తాయి. అలాగే నిలబడి ఎక్కువ గంటలు నిలబడి ఉన్న ఎగ్జాంపుల్ కండక్టర్లు చేసే జాబ్ కానీ, లేదంటే ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చేసే జాబ్ కానీ, సో ఎక్కువ గంటలు ఎవరైతే నిలబడతారో ప్రొఫెషనల్గా వాళ్ళ కూడా కాళ్ళ వాపులు ఫిజియలాజికల్గా అంటే సాధారణంగా వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమంది ఎక్కువ గంటలు కూర్చోవడం వల్ల కూడా కాళ్ళ వాపులు వస్తాయి. అంటే వాళ్ళు ఎక్కువ గంటలు కూర్చోవడం వల్ల వాళ్ళ పాదాల్లో నీరు ఉండిపోతుంది, వాళ్ళ లేసి అటు ఇటు తిరిగితే తగ్గిపోతుంది. సో అయితే మనకు ఈ వాపు ఈ వాపు అనేది మనకు అండర్లయింగ్ ఏదైనా అది నార్మల్ ఉండొచ్చు, లేదంటే అండర్లయింగ్ ఏదైనా జ జబ్బుకు సంకేతం అయి ఉండొచ్చు. Example kidney, heart problem. కాబట్టి ఎనీ కాళ్ళ వాపులు ఉంటే గనక ఫస్ట్ ఒపీనియన్ తీసుకోండి డాక్టర్ దగ్గర, అది నార్మలా అబ్నార్మలా. సింపుల్గా గంటల తరబడి కూర్చున్నా వస్తుంది, నిలబడ్డా వస్తుంది, గంటల తరబడి ప్రయాణం చేసినా వస్తుంది. బట్ అదే వాపు కొన్నిసార్లు అండర్లయింగ్ జబ్బులకు కూడా ఇండైరెక్ట్గా మనకు అది ఒక సిమ్టమ్ అన్నట్టు, లోపల ఏదో సమస్య ఉందన్నట్టు. కాబట్టి నెగ్లెక్ట్ చేయదు కాళ్ళ వాపులు ఉంటాయి. అండ్ చాలా మందికి తెలుసు, ఆడవాళ్ళకు వాళ్ళకు ప్రెగ్నెన్సీ టైంలో కాళ్ళ వాపులు అనేది సెవెంత్ ఎయిత్ మంత్లో ఇంకెక్కువ ఉంటుంది. స్టార్టింగ్ కంటే థర్డ్ ట్రైమిస్టర్ ప్రెగ్నెన్సీలో వాళ్ళ కాళ్ళ వాపులు అంటే ఇంకెక్కువ అవుతుంటాయి. సో ఇది కాకుండా ముఖ్యంగా ఈ కాళ్ళ వాపుల కారణాలు తెలుసు చూస్తే కనుక ముఖ్యంగా మనకు గుండె సమస్యలు ఉన్న వాళ్ళకు వచ్చే అవకాశం ఉంటుందండి. లెఫ్ట్ హార్ట్ ఫెయిల్యూర్, కొన్నిసార్లు రైట్ హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నా కూడా కాళ్ళ వాపులు వస్తాయి. ఇది కాకుండా kidney problem, chronic kidney disease, kidney failure ఉన్న వాళ్ళకు కూడా కాళ్ళ వాపులు వచ్చే అవకాశాలు చాలా కామన్. ముఖ్యంగా ఇంకా stage three, stage four, stage five అయితే కంపల్సరీ ఉంటాయి కాళ్ళ వాపులు కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్న వాళ్ళకు. ఇది కాకుండా లివర్ ప్రాబ్లం, దాన్ని లివర్ సిరోసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఈ కాళ్ళవాపులు చాలా కామన్. ఎందుకంటే లివర్ సిరోసిస్ ఉన్న వాళ్ళకు ప్రోటీన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది బ్లడ్లో. సో దానివల్ల వాళ్ళ కాళ్ళవాపులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇది కాకుండా కూడా మనకు ఎవరైతే సరిపడని పౌష్టికాహారం తినరో, ఎవరైతే సరిపడని ప్రోటీన్స్ తినరో వాళ్ళ ఒంట్లో బ్లడ్లో ఈ ప్రోటీన్స్ ముఖ్యంగా ఆల్బుమిన్ అనేది తక్కువ ఉంటుంది. ఈ ప్రోటీన్స్ అనేది తక్కువ ఉండడం వల్ల వాళ్ళ బ్లడ్లో ఈ కాళ్ళవాపులు వచ్చే అవకాశాలు కామన్గా ఉంటుంది. సో ఇది ఒక కారణం. ఇది కాకుండా కూడా థైరాయిడ్ సమస్య, ముఖ్యంగా హైపోథైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా కాళ్ళవాపులు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవి ఇవి కొన్ని వెరీ కామన్ కారణాలు నేను చెప్పినాయి. గుండె సమస్య, కిడ్నీ సమస్య, లివర్ సమస్య, థైరాయిడ్ ప్లస్ ఒంట్లో ప్రోటీన్స్ తక్కువ ఉండడం. ఇవి కాకుండా లోకల్ కాజెస్ అంటే కేవలం కాళ్ళ వరకే ఉండి కాళ్ళవాపులు, కాళ్ళ సమస్య ఉండి కాళ్ళవాపులు రావడం. ఎగ్జాంపుల్ డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటే మన కాళ్ళల్లో ఏదైనా పెద్ద పెద్ద వీన్స్లలో బ్లడ్ క్లాట్స్ ఉంటే కనుక దాన్ని డీప్ వీన్ థ్రాంబోసిస్ అంటాం. సో అట్లా బ్లడ్ క్లాట్స్ వీన్స్లలో అంటే సిరలు, సిరలు వీన్స్ అంటే సిరలు అన్నట్టు. సో ఈ కాళ్ళల్లో వీన్స్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నా కూడా మనకు ఆ కాలు వరకు కాళ్ళ వాపు వస్తాయి. కామన్గా షుగర్ పేషెంట్స్లలో చూస్తాం ఈ డీప్ వీన్ థ్రాంబోసిస్, లేదంటే ఒబేసిటీ ఉన్న వాళ్ళకు, లేదంటే ఎక్కువ బెడ్ రిడన్ ఉన్న వాళ్ళకి ఇది రిస్క్ ఎక్కువ ఉంటుంది. ఇది కాకుండా చాలా మందికి వ్యారికోజ్ వీన్స్ ప్రాబ్లం కాళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా కా కాళ్ళ వాపు వస్తుంది. అంటే ఏ కాలుకు వ్యారికోజ్ ఉంటే ఆ కాలుకే వస్తుంది. ఇది కాకుండా లింఫెడిమా, లింఫెడిమా అనే సమస్య ఉన్నా కూడా కాళ్ళ వాపు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవి మనకు లోకల్ కాజెస్. సో ఇవి కాకుండా కూడా కొన్ని అదర్ కారణాలు ఉన్నాయి. లైక్ కొన్ని రకాల మందుల వల్ల కూడా కాళ్ళవాపులు వస్తాయి. ఎగ్జాంపుల్ బీపీ గోళీలో చూస్తే కనుక ఆమ్లోడిపిన్ అనే టాబ్లెట్ వాడడం వల్ల కొందరికి కాళ్ళవాపులు వస్తాయి. అలాగే పెయిన్ కిల్లర్స్ వల్ల కొందరు కాళ్ళవాపులు వస్తాయి. స్టెరాయిడ్స్ వాడడం వల్ల కాళ్ళవాపులు వస్తాయి. అలాగే హార్మోనల్ థెరపీ వాడడం వల్ల కూడా కాళ్ళవాపులు వచ్చే అవకాశాలు ఉంటాయి. దో అందరికి రాకపోయినా ఈ మెడిసిన్స్ కొందరికి ఈ మెడిసిన్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ సైడ్ ఎఫెక్ట్స్ వల్ల కాళ్ళవాపులు వస్తాయి. ఇది కాకుండా కొన్ని ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా కాళ్ళలో సెల్ స్కిన్ సబ్క్యూటేనియస్ ఇన్ఫెక్షన్, దాన్నే సెల్యులైటిస్ అంటాం. అలా కాళ్ళకు ఈ సెల్యులైటిస్ అనే ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల ఆ కాలు వరకు మనకు కాళ్ళవాపు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మరి ఇలా కాళ్ళవాపులు వచ్చినప్పుడు డెఫినెట్గా అశ్రద్ధ చేయకుండా డాక్టర్ యొక్క సలహా తీసుకోవాలండి. ఎందుకంటే అది చిన్న ప్రాబ్లంతో వచ్చి ఉండొచ్చు కాళ్ళ కాళ్ళవాపు, లేదంటే పెద్ద ప్రాబ్లంతో వచ్చి ఉండొచ్చు. ఎగ్జాంపుల్ హార్ట్ ప్రాబ్లం ఉండొచ్చు, సివియర్ హార్ట్ ఫెయిల్యూర్ వల్ల ఉండొచ్చు, లేదంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉండొచ్చు కారణం, లేదంటే ఈవెన్ లివర్ ఫెయిల్యూర్ వల్ల కూడా ఉండొచ్చు. కొన్నిసార్లు మనకు ఈ కాళ్ళల్లో ఈ రక్తనాళాలు blood clots deep in thrombosis వల్ల ఉండొచ్చు. కాబట్టి కారణం ఏందనేది మనకు తెలియదు కాబట్టి పేషెంట్స్కి డెఫినెట్గా మీరు డాక్టర్ని అప్రోచ్ అయ్యి ఆ కాళ్ళ వాపుల కారణం అండర్లయింగ్ రీజన్ తెలుసుకోండి కొన్ని టెస్ట్ల ద్వారా, లేదంటే కొన్నిసార్లు చూసినా చెప్పొచ్చు, బట్ బెటర్ కొన్ని టెస్టులు చేస్తేనే కన్ఫామ్ అయింది కొన్ని కొన్ని. సో అలా టెస్టులు ద్వారా కన్ఫామ్ అయితే కారణం అనేది ఏంటో తెలిస్తే మనకు స్పెసిఫిక్ ట్రీట్మెంట్ వాడడం వల్ల ఈ కాళ్ళ వాపులు తగ్గితే మళ్ళీ మళ్ళీ ఫామ్ ఎక్కువ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఆ కాళ్ళ వాపు తగ్గడానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, డైయూరిటిక్స్ ట్యాబ్లెట్స్, బట్ అది వాడడం అనేది పర్మనెంట్ సొల్యూషన్ కాదు. అండర్లయింగ్ కాజ్ తెలుసుకొని ఆ మందులో ఆ అండర్లయింగ్ ప్రాబ్లమ్ని టార్గెట్ చేసి ట్రీట్మెంట్ కూడా ఇవ్వాలి మనం, అప్పుడే లాంగ్ టర్మ్ సొల్యూషన్. కాబట్టి మనం డయాగ్నోస్ ఎస్టాబ్లిష్ అవ్వాలి ఫస్ట్, కారణం ఎందుకు వస్తుంది కాళ్ళవాపులు, దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. సో కాళ్ళవాపులు వస్తే కనుక ఎవరికైనా ఎనీ ఏజ్ గ్రూప్ వస్తే మాత్రం నెగ్లెక్ట్ చేయకండి, డాక్టర్ని సంప్రదించి దాన్ని బట్టి మందులు వాడండి, కొన్ని పరీక్షలు అవసరం బట్టి చేసుకోండి. ఓకేనా? Thank you so much.